స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. అందరు ఏకీభవించాలా, ఎవరి వైపు ఎవరు చూడొద్దు. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. కుమారుడికి స్వస్థత, కుమారుడికి స్వస్థత, కుమారుడికి స్వస్థత. కడుపు మీద పోయి బాగా పోయమ్మా పోయి. స్వస్థత, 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 స్వస్థత. కుమారుడికి స్వస్థత, కుమారుడికి స్వస్థత. ఏ చీకటి, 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 ఏ చీకటి కుమారుని ఆవరిస్తుందో ప్రభా, నీ రక్తం చేత ముద్రిస్తున్నామయ్యా, నీ రక్తం చేత ముద్రిస్తున్నామయ్యా. విశ్వాసమైన ప్రార్థన ఒక రోగిని స్వస్థపరిచినట్లుగా ప్రభా తండ్రి కుమారుడికి. ఓకే, ఉండండి, ఉండండి. అంగి పైకను చాలు, అంగి పైకను, అంగి పైకను. అరికాలకి అయిపోతాను. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, స్తుతి, స్తుతి. గట్టిగా స్తుతి, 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 స్తుతి. రోగులను స్వస్థపరచడానికి ప్రభ తండ్రి నువ్వు 2000 సంవత్సరాల క్రితం ప్రభ తండ్రి ఈ భూమి మీదకి వచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, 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 యేసయ్యా. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. చేసిన ప్రతి దురాత్మ లయమైపోవును గాక. వాతావరణం అంతా నీ కంట్రోల్లో ఉండును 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 గాక. వాతావరణం అంతా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి కంట్రోల్కి వచ్చును గాక. పరిస్థితులంతా తారుమారవును గాక. కృప చూపించబడును గాక. ఆవరించబడును గాక. ఆవరించబడును గాక. ఆవరించబడును గాక. ఆవరించబడును గాక. స్వస్థత జరుగును గాక. స్వస్థత కలుగును గాక. స్వస్థత ఇచ్చును గాక. స్వస్థత జరుగును గాక. స్వస్థత జరుగును గాక. స్వస్థత యేసు క్రీస్తు నామములో జరుగును గాక. ఆమేన్. ఒకసారి ఇంకేమైతుంది?
కాళ్ళు గుంజుతుంది.
ఇంతకుముందుకు ఎట్లున్నది, ఇప్పుడు ఏమైతుంది?
ఇంతకుముందు దానికంటే ఎక్కువ అవుతుంది.
ఎక్కువైతుంది. ఇంకెట్లెట్లయితుంది? పట్టుకో, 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 పట్టుకో.
కూర్చొని చెప్తాను.
నిలబడు. చెప్పు. కూర్చొని చెప్తాను, చెప్పు ఏమైతుంది?
కూర్చొని నడుములు కొంచెం దూరంగా రాగానే, నడుములు కొంచెం సేపు రాగానే చాలాసేపు నిలబడ్డట్టు
కొంచెం చెప్పు ఇంకా
చాలా డేంజర్ అవుతుంది.
మధ్యలో. చెప్పు
ఇంకేమైతుంది?
ఇంకేమైతుంది?
అంతే అవుతుంది.
ఇప్పుడు ఇందాక నువ్వు ఇది రాకముందుకు ఇప్పుడు ప్రార్థన చేసిన తర్వాత ఏమేం జరుగుతుంది నీకు?
ఇది రాకముందు ఏం లేదు.
ఇక్కడికి వచ్చినాక ఏమవుతుంది?
రాకముందు అయితే ఏం లేదు.
ఇక్కడికి వచ్చినాక ఏమవుతుంది?
వచ్చినాకైతే అవి అవుతుంది.
ఏమవుతున్నాయి?
ఇప్పుడు మీకు చెప్పిన.
మళ్ళీ చెప్పు.
ఒకసారి చెప్పు.
నీకు మంచిగా అయింది, దేవుడు విడుదల ఇస్తాడు, చెప్పు.
కాలు చేతులు గుంజుతున్నాయి. చేతులు కాళ్ళు పట్టుకొని ఎవరు లాగినట్టు. ఒక్కొక్కసారి వెనక్కి ఎవరో టైట్ కట్టేసినట్టు అనిపిస్తుంది. ఎవరు విడిచిపెడతలేరు.
ఇప్పుడు పట్టుకున్న ఎవరైనా ఇడిచిపెట్టినా? పట్టుకున్న ఆయన ఎవరు? మరి ఆయన పట్టుకున్నట్టు ఇడిచిపెడతలేరంట. చెప్పు.
ఇంకా.
ఇంకా గంతే గంతే.
ఓకే, చప్పట్లు కొడతాం. దేవునికి మహిమ కలుగును. చెప్పండి. మంచి.